ముల్గో జిల్లా ప్రజలందరికీ నమస్కారం అండి మనకి రాబోయే నాలుగు రోజులు వాతావరణ శాఖ నుంచి అతి హెచ్చు వర్షం వచ్చే సంభావనలు వచ్చాయి అందుకే మేము అందరికీ చాలా అప్రమత్తంగా ఉండాలి అని కోరుకుంటున్నాం ఫస్ట్ ఎవరైతే డిలాపిడేటెడ్ హౌస్లో ఉన్నారో ఇల్లు కూలిపోయే పరిస్థితిలో ఉంది ఆల్రెడీ మన పంచాయతీ సెక్రటరీస్ ఎంపీడబ్ల్యూ స్టాఫ్స్ పంచాయతీ శాఖ నుంచి మీకు ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఫీల్ అయితే మీ బంధువుల ఇంట్లో ఉంటే వెళ్ళండి లేకపోతే మా మేము రెడీ చేసిన రీహాబిలిటేషన్ సెంటర్కి రండి రెండోది మనకి ఏదైతే లో లైన్ బ్రిడ్జెస్ అండ్ కాజ్వేస్ అని ఉన్నామో దయచేసి ఎవరు దాటవద్దు ఎక్కువగా వాటర్ ఉన్నప్పుడు దయచేసి ఎవరు దాటద్దు దీనికి ఖచ్చితంగా మనము అక్కడ డ్యూటీని కూడా వేయడం జరుగుతుంది వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ని అందరూ అర్థం చేసుకుని కొంత సహకరించాలని మేము కోరుతున్నాము దీంతో పాటు మన ప్రెగ్నెంట్ మహిళలు ప్లస్ వేరే ఎవరైతే క్రానిక్ కేస్ ఇల్నెస్ ఉన్నారో వాళ్ళకి కూడా మన ఆల్రెడీ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఆశాలు అండ్ ఏఎన్ఎంలు ఆల్రెడీ రీచ్ అవుట్ అయ్యారు మీరు కూడా మీ బంధువుల ఇంటికి ఉంటే మీరు అక్కడికి వెళ్ళొచ్చు లేకపోతే ఇమ్మీడియట్లీ మా బర్త్ వెయిటింగ్ సెంటర్ కానీ పిహెచ్సిలో కానీ మేము వసతుల్ని కల్పించాము మీరు కూడా రావాలని కోరుకుంటున్నాము దీంతో పాటు వర్షం వచ్చినప్పుడు కొందరు ఫిషింగ్కి వెళ్ళడం కానీ కొందరు ఫోటోలు వీడియోలు తీయడం కానీ సోషల్ మీడియా పోస్టు పెట్టడానికి కానీ ఇవన్నిటికీ కొంత వెళ్తూ ఉంటారు ఇవన్నీ చేయకుండా దయచేసి మన అడ్మినిస్ట్రేషన్కి అందరూ సపోర్ట్ చేసి మొదటి ఇన్స్ట్రక్షన్ ఇవ్వగానే మీరు ఖచ్చితంగా మనతో స్పందించి మనము చెప్పినట్టు మీరు వ్యవహరిస్తే ఖచ్చితంగా మనము అయ్యే ఆపదని ఆప ఆపగలుగుతాము థ్యాంక్ యూ అండి